ఇక్కడ నెమళ్ళు బాగా ఫేమస్. ఇట్లా కొండలు రాళ్ళు ఇలాగే ఉంటాయి ఇక్కడంతా దారి పొడుగుతా. ఆల్మోస్ట్ 1-1.5 కిలోమీటర్ ఉంటుంది. ఈ 1.5 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలి. మధ్యలో కోతులు కూడా ఉంటాయట, జాగ్రత్తగా వెళ్ళమంటున్నారు. అంటే అవి ఆహారం అనుకుని మొబైల్ ఫోన్లు కూడా లాగేసుకుంటుంటాయి కొన్నిసార్లు అంటున్నారు. మొత్తం ఇలాగే రాళ్లతో ఉంటుందని, రాళ్లే స్టెప్స్ ఇక్కడ, రాళ్ల మీద అడుగులు వేసుకుంటూ వెళ్ళాలి. కానీ అందరూ నడిచి నడిచి అవి శుభ్రంగా ఉన్నాయి. నిన్న నేను ఆల్రెడీ ఒకసారి వచ్చాను, స్కందాశ్రమం వరకు వెళ్ళాము, విరూపాక్ష గుహకి వెళ్ళలేదు. ఈరోజు మొత్తం విరూపాక్ష గుడికి కూడా వెళ్దామనేది అనుకుంటున్నాం. నిన్న అందరితో కలిపి వెళ్ళాము, ఈరోజు నేను విడిగా వెళ్తున్నాను. నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అనేది నేను ఒకసారి చూద్దామని. కొంత దూరం నడిచేసరికి రొప్పు వచ్చేస్తుంది. చూడాలి ఎంతవరకు బ్రేక్ లేకుండా నడవగలను అనేది. రూట్లోనే వచ్చాను ఇప్పుడు నేను. నిన్న పెద్దగా కష్టపడి అనిపించలేదు, కానీ ఈరోజు
నన్ను అడిగితే
బాగా అలసట అనిపిస్తుంది. మరి
ఫస్ట్ గ్రూపే తీసుకోవాలి నొక్కి అందరినీ జూనియర్ గ్రూప్లో పడేయాలి నేనైతే.
ఒక మాట విన్నాను నేను యాక్చువల్గా, అదేంటంటే టిఫిన్ తినకుండా నేను బయలుదేరాను కాబట్టి నాకు అంత అలసట అనిపించలేదు. అందరూ టిఫిన్ చేసి వచ్చారు వాళ్ళు, కాబట్టి శరీరానికి మనం ఎక్కడానికి శక్తిని ఇవ్వాలా లేకపోతే తిన్నది అరిగించుకోవడానికి శక్తిని ఇవ్వాలా అర్థం కాక అది, అందువల్ల రెండింటికి శక్తిని ఇవ్వడానికి దానికి ఇబ్బంది అయ్యి అది అవస్థ పడుతున్నట్టుంది. అందుకనే తినకుండా వస్తే బెటర్, కొంచెం ఈజీగా ఎక్కొచ్చు. ఎందుకంటే శక్తి మొత్తం శరీరానికి ఇస్తుంది అది నడవడానికి. సో తినకుండా రాగలిగితే బెటర్. అది ఒకసారి చూడండి. నిన్న వాళ్ళు ఎక్కుతూ ఉంటే వాళ్ళు ఎందుకంత ఇబ్బంది పడ్డారు అనేది నాకు నిన్న అర్థం కాలేదు. నేను అంత ఈజీగా కలుగుతున్నాను, వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడుతున్నారని. కానీ ఈరోజు అర్థమైంది, ముందుగా టిఫిన్ చేయడం వల్లనే నేను ఇలా అది బాడీ పూర్తి శక్తిని మనకి ఇవ్వట్లేదు. అక్కడ అలుదలకి, అలాగే ఇక్కడ మనం నడవడానికి కావాల్సిన శక్తిని ఇవ్వాలి కాబట్టి ఆ బాడీ 50-50 కింద వెళ్ళిపోవడంతో ఇక్కడ నడక కాస్త ఇబ్బంది అవుతుంది నడవడానికి. అంటే శక్తిని కూడగట్టుకొని మరీ నడవాల్సి వస్తుంది.